Hello hi అండి, welcome back to our channel Prasanna Fashions and vlogs.
ఈ వీడియో అయితే సండే రోజుదండి. సండే రోజు పిల్లల్ని తీసుకుని గోదావరి గట్టుకైతే వెళ్ళాను. పిల్లలకి గణేష్ నిమజ్జనం చూపిద్దామనండి.
హాయ్.
ఎక్కడికి వెళ్తున్నావు?
గోదావరి గట్టుకి.
ఎందుకు? మా బాబుకి తెలియదండి, ఓన్లీ గోదావరి గట్టుకు వెళ్తున్నానని చెప్పాను కానీ గణేష్ నిమజ్జనానికి తీసుకెళ్తున్నానని చెప్పలేదు.
ఇంకా
మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట ఇంటి దగ్గర నుంచి. సో మా ఏరియా దగ్గరలో ఉన్న ఏఎంజీ స్కూల్ అండి. రాజమండ్రిలో ఉన్న వాళ్ళకి ఇది ఎక్కడ ఉన్నదని ఐడియా ఉంటుంది. ఇక మేమైతే గోదావరి గట్టు దగ్గరికి వచ్చేసామండి.
ఇక
ఈ టెంపుల్ తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు అనుకుంటున్నాను. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అండి, మహాకాళేశ్వర ఆలయము. దీని గురించి తెలియని వాళ్ళు ఉంటే నేను మన ఛానల్లో వీడియో పెట్టాను, వెళ్ళి చూసేయండి. బయటికి ఎంత బాగుందంటే లోపల ఇంకా బాగుంటుందండి. లోపల శివలింగం కూడా చాలా బాగుంటుంది.
గోదావరి
గోదావరి గుట్ట దగ్గరికి వచ్చామనుకోండి, కన్ఫామ్ గా లైన్ గా టెంపుల్సే తగులుతాయి. ఇంకా లైన్ గా మీకు టెంపుల్స్ అయితే వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇదైతే ఇస్కాన్ టెంపుల్ అనమాట. ఇది కూడా చాలా మందికి ఐడియా ఉంటుంది. దీని గురించి కూడా వీడియో పెట్టాను, వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్ తగులుతుందండి. మనకి శబరిమలలో ఎలా ఉంటుంది అదే థీమ్ తో ఇక్కడ కూడా సేమ్ ఉంటుంది. అదేంటి టైటిల్లో నిమజ్జనం అని పెట్టింది, వరుసగా టెంపుల్స్ చూపిస్తుందని అనుకోవద్దు.
నిమజ్జనానికి
నిమజ్జనానికి వెళ్లే దారిలో ఎంత మంచి టెంపుల్స్ ఉన్నాయండి. మరి నీతో నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పి వీడియో అయితే తీసేశాను. రాజమండ్రికి అందం తెచ్చింది road cum railway bridge. So అది చూపించకుండా ఉంటానా చెప్పండి. సో అది కూడా చూసేయండి. అలా వెళ్తూ ఉంటే నిమజ్జనం చేసే ప్లేస్కి ఎంట్రీ అయిపోయామన్నమాట మనం. గోదావరి అయితే చాలా ఫుల్గా ఉందండి. మొన్న మా అత్తయ్య గారు కూడా చెప్పారు, మనకి గోదావరి వచ్చిందమ్మా, వరద వచ్చిందని. గోదావరి చుట్టుపక్కల గ్రామాలు ఉంటాయి కదా, సో చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండండి. నేను ఇప్పుడు చూపించే టెంపుల్ వచ్చేసి మార్కండేయ స్వామి టెంపుల్ అండి. సో దాని దగ్గరలోనే నిమజ్జనాలు అనేది చేస్తూ ఉంటారు. జనం అయితే ఫుల్ గా ఉన్నారండి. ఇంకా చీకటి పది కొద్దు ఇంకా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. లాస్ట్ ఇయర్ అయితే మా ఫ్రెండ్స్ తో కలిపి వచ్చాను, ఈ ఇయర్ అయితే ఫ్యామిలీతోనే కలిసి వచ్చేసానండి. ఏంటి తిన జనం ఉన్నారన్నది, జనం అయితే లేరు, ఖాళీగానే ఉంది కదా అనుకుంటున్నారా? సో అలా అయితే అనుకోకండి, ఎదరు చూడండి, చీకటి పది కొదులు జనం పెరుగుతూనే ఉన్నారు. సెక్యూరిటీ అయితే ఫుల్ గా ఉందండి. పోలీసులు చాలా మంది ఉన్నారు. అక్కడ కర్రలు కట్టేశారు కదా, కర్రలు కూడా ఎక్కి చూడనివ్వట్లేదు అనమాట. ఇంకా బండి పార్క్ చేద్దామంటే బండి పార్కింగ్ కూడా దొరకలేదు మాకు, అంత ఎక్కువ మంది ఉన్నారు. ఎదరికెళ్ళి కొలిది నిమజ్జనం చూద్దామని చెప్పి పిల్లలిద్దరిని తీసుకుని ఎగేసుకుని వచ్చేసాను. కానీ ఇక్కడ వరద ఎక్కువ ఉండడం వల్ల లోపలికైతే అలౌ చేయట్లేదండి. ప్రతి సంవత్సరం ఒక సింగిల్ లైన్ కట్టేవారు, ఇప్పుడు అలా కాదు, టూ లైన్స్ కట్టారు.
ప్రతి
అందులో ఫస్ట్ లైన్ లోకి అలౌ చేయట్లేదండి, అది ఖాళీగా ఉంచేసి సెకండ్ లైన్ లోంచి చూడమంటున్నారు.
కానీ
సెకండ్ లైన్ నుంచి చూద్దామంటే ఏమీ కనిపించట్లేదు. ఇంకా సరే అని చెప్పి వినాయకులు అలా వస్తూ ఉన్నారనమాట ఆటో మీద. ఇంకా అవన్నా చూద్దామని చెప్పి ఈ చివరికైతే వచ్చేసానండి. నేనైతే నైన్త్ రోజు వెళ్ళానన్నమాట నిమజ్జనం చూడడానికి. అప్పటికి వచ్చేసి నేను ఒక ఇరవై విగ్రహాలు అయితే చూసానండి. నేను రిటర్న్ వెళ్ళిపోతున్నప్పుడు అయితే నాకు చాలా విగ్రహాలు ఎదురొచ్చాయి. అన్ని విగ్రహాలు కూడా చాలా మీడియంగా ఉన్నాయి.
చేయండి.
పెద్ద పెద్ద విగ్రహాలు అయితే చాలా రేర్గా చూసాను. మా పిల్లలిద్దరూ అయితే చాలా ట్రై చేశారండి నిమజ్జనం చూద్దామని, కానీ వాళ్ళకి ఎక్కడా కనిపించలేదు.
మా
చాలా డిసప్పాయింట్ అయ్యారు. వచ్చే సంవత్సరం బాగా చూపిస్తానమ్మా అని చెప్పి వాళ్ళిద్దరిని కన్విన్స్ చేశాను అనమాట.
వచ్చి
ఇంకా అలా ఆటోల మీద తీసుకొస్తూ ఉన్నారనమాట వినాయకుడిని అయితే. సో వినాయకులు కూడా వచ్చిన వాళ్ళందరినీ కూడా అలౌ చేయట్లేదండి, ఇద్దరినో ముగ్గురినో వాళ్ళు కూడా పంపిస్తున్నారు అంతే.
ఇప్పుడు
ఇప్పుడు నేను చూపిస్తున్న విగ్రహం వచ్చేసి మేము వెళ్ళే దారిలో కనిపించింది అనమాట. చాలా పెద్దగా ఉంది, బాగుంది కదా అని చెప్పి షూట్ చేశాను. మేమైతే ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నామని చెప్పాను కదా, ఇంకా దారిలో బండి పంచర్ పడిపోయిందండి.
బండి
పంచర్ పడింది, పిల్లలిద్దరిని తీసుకుని బండిని తోసుకుని ఎలా వెళ్ళాలరా దేవుడా అనుకుంటున్నాము.
ఇంకా
పక్కన వెళ్తున్న అంకుల్ని అడిగాము, అంకుల్ ఇక్కడ ఎక్కడైనా పంచర్ షాప్ ఉందా అని. ఇంకా ఆయన పది అడుగులు వేస్తే ఎదరే ఉందని చెప్పారు. సో లక్కీగా అనుకున్నాం, బాగానే ఉంది. పంచర్ షాప్ పక్కనే టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గర కూర్చున్నాం అన్నమాట.
పక్కనని
ఇంకా మా పిల్లలిద్దరూ అయితే అల్లరి చేసేసారు.
ట.
ఇంకో ఈ వీడియో అయితే ఇంతేనండి, ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను.
వీడియో అయితే చూసారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.